పెద్దలకు, అలాగే మరీ ముఖ్యంగా కమ్మపాలెం పెద్దలకు నా నమస్కారాలు. రేపు ఇరవై నాలుగో తారీఖు జరిగే కమ్మ వనభోజనాలకు ముఖ్యంగా మనం ముందుగా మనం ఈ కమ్మపాలెం నుంచే అంకురార్పణ చేసాం. పెండియాల శ్రీనివాసరావు, రామకోటేశ్వరరావు ఆధ్వర్యంలో ఇక్కడ బ్రాంచ్ ఏర్పాటు చేసుకున్నాం. వారిని వారికి నా కృతజ్ఞతలు. రేపు మీటింగ్ మీటింగ్ మన వనభోజనాలకి తప్పకుండా మనమే కాకుండా మన ఇళ్లలో పనిచేసే వాళ్ళు కూడా కలుపుకొని వాళ్ళు కూడా మన భోజనానికి రమ్మని చెప్పి ఆహ్వానించండి. వాళ్ళు కూడా మనతోనే కలిసి ఉంటున్నారు, రోజు మన ఇళ్లలో పనిచేసుకుంటూ మనతోకి తోడుగా ఉంటున్నారు. కాబట్టి అందరూ మనకి కావాలి. మనం ఎప్పుడు ఈ పిల్లలకి డొనేషన్లు కానీ కమ్మవారికే కాకుండా కొంత పర్సంటేజ్ ఇతర కులాలు కూడా అనుకున్నాం కాబట్టి అలాగే భోజనాల్లో కూడా వాళ్ళు కూడా కలుపుకొని వెళ్దాం. అందరూ భోజనం చేస్తేనే మనకి ఇది ఆనందదాయకంగా ఉంటుంది. మనకి టైం తక్కువ ఉంది, రెండు రోజులు ఉంది కాబట్టి చాలా పనులు ఉన్నాయి. నాకు ఈ మీటింగ్లు ఎక్కువ మాట్లాడుతూ పెద్దగా రాదు. Thank you all.
అందరూ చెప్పింది కమ్మవారి సేవా సంఘం అన్ని కమ్మ సంఘాలు కలిపి చేసుకుంటుంది ఇది. సో రేపు ఇరవై నాలుగో తారీఖు మన వెంకటరాజుపాలెం దగ్గర వనభోజనాలు దిగ్విజయం చేయాలని, అట్లానే ఏమన్నా ఉన్నా కూడా అందరం కూర్చొని మాట్లాడుకొని అరమరికలు లేకుండా బయట మాట్లాడుకోకుండా సంఘంలోనే మాట్లాడుకొని వాటిని బయట ఎక్కువగా డిస్కషన్ పెట్టుకోండి. ఇక్కడే నివృత్తి చేసుకొని క్లియర్ చేసుకొని చేసుకుంటే డెఫినెట్గా మనం మంచి పొజిషన్లో ఉంటాం, అందరికి సేవ చేయగలుగుతాం. మన మన కుటుంబంలో వాళ్ళకి, మన కమ్మ వారికి కాకుండా మిగతా సంఘాలకు కూడా మనం రోల్ మోడల్గా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. Thank you, అందరికీ నమస్కారం.
మనం ప్రకాశం జిల్లా కమ్మ సేవా సమితి గౌరవ అధ్యక్షులు, అలానే ఈ మెంబర్స్ అందరూ కమ్మపాలెంలో సమావేశం అవటం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు కమ్మ జాతి అందరూ ఏకతాటి మీద మన జిల్లా వాసులు, అది మన ఒంగోలు వాసులు అందరూ కూడాను ఏ పని నెరవేర్చాలన్నా అందరము ఏకతాటి మీద నిలిచి అందరి అభిప్రాయాలతోటి ఆ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని ప్రతి
ఇక్కడ మన మానవుల గురించి ఒక మాట చెప్పాలండి. మరి మన ఎన్టీఆర్ కళా పరిషత్తులో మనం సభ్యత్వం కానివ్వండి, అలాగే గొప్పలో ఎన్టీఆర్ పేరు మీద నాటకోత్సవం జరుపుకుంటు కానీ ఎన్టీఆర్ విగ్రహం ఒకటి ఉంటుంది. అది మన మానవ అందరికీ పాపం అభిమానంగా పంపిస్తూ ఉంటారు, లేకుండా చాలా కష్టం. రేపు కూడా నాయన దగ్గర తీసుకురావడానికి బాధ్యతగా స్టేజ్ మీద పెట్టాలి కాబట్టి. తర్వాత ఈ సెవెంటీ థర్టీ పర్సెంట్ కూడా యునానిమస్ ఇవ్వడం జరిగింది. అలాగే మన అధ్యక్షులు వారు భారీ మొత్తంలో విరాళాలు ఇవ్వాలి, మన పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వాలి. కమ్మపాలెంలో కమ్మాళ్ళు అయినప్పటికీ అందరూ ఒకరోజు ఉండరు, మీరు అందరినీ కూడా ఐడెంటిఫై చేసి మన పిల్లలు ఎవరైతే చదవగలిగి ఉండి చదవలేని పరిస్థితుల్లో ఉండాల్సిన అవసరం లేదు, మనం తప్పకుండా సాయం తెలియజేస్తూ బైరపల్లి తిరుపతిరావు గారు మాట్లాడుతూ కోరుతున్నాను.
సమావేశానికి ఇచ్చేసి వేదిక మీద ఉన్నటువంటి అతిథుల మహారాజులకు, అలానే మన కమ్మపాలెం కమ్మ సోదర సోదరి మనందరూ కూడా ముందుగా నా నమస్కారాలు. ముఖ్యంగా నాకు ఈ కమ్మ సంఘ సమావేశాలు అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటాను. గతంలో ఏ సమావేశం పెట్టినా గుండ్లకమ్మలో కానీ ఎక్కడైనా సరే యాక్టివ్గా అయితే ఉన్నా కానీ సమావేశానికి ఖచ్చితంగా నేను హాజరయ్యే అలవాటు ఉంది. అదేవిధంగా హైదరాబాద్లో గతంలో మియాపూర్లో కానీ అక్కడ వంటి రేణుకాచల అబ్బాయి నరేష్ సారథ్యంలో చాలా గొప్ప కార్యక్రమంలో కూడా నేను వెళ్ళాను. ఏ సమావేశానికి వెళ్ళినా కూడా కమ్మ సంఘం మీటింగ్లో మన వారు ఇచ్చే స్లోగన్ ఒకటే, మనము ఏ కులానికి వ్యతిరేకం కాదు, మన కులం యొక్క ఐక్యత కాపాడుకోవడమే మన ముఖ్యం. మనం ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు, మనల్ని ఏ రాజకీయ పార్టీ గౌరవించి ఆదరిస్తుందో వాళ్ళని మనం అండగా ఉంటామని చెప్పని చెప్పే సందర్భాలు చాలా ఉన్నాయి. మనం కూడా అదేవిధంగా మన కమ్మపాలెంలో పేరు కంపాలైనా కూడా మనం అనేక కులాల మధ్య ఉంటున్నాం. మిగతా కులాలు కూడా మనం గౌరవించుకొని అవసరమైతే వాళ్ళని అప్పులు చేర్చుకున్న సందర్భాలు కంపాలలో చాలా ఉన్నాయి. మన పాలనలో మిగతా కులాలు ఉంటే వాళ్ళ ఇంట్లో ఏ సమావేశం జరిగినా మనం వాళ్ళ ఇంట్లో కాబట్టి రమణయ్య గారు అయితే ఉన్నారు. అన్ని ఏ కులంలో ఏ యొక్క ఫంక్షన్ జరుగుతున్నా మన తిరుపతి పోయి వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చూసి వాళ్ళ పెళ్ళిళ్ళలో కానీ దీంట్లో కానీ అందరితో మనం ఐకమత్యంగా ఉంటున్నాం. కాబట్టి ఈ కమ్మ సంఘం అనేది మన ఓన్లీ మన కులానికి కాకుండా అందరితో కూడా స్నేహభావంగా ఉండి మనం తద్వారా ఈ సమాజానికి ఎక్కువ సేవ చేయాలని, అదేవిధంగా గత ప్రభుత్వం అయితే మనకి అన్ని కులాలకి దూరం చేసి ఈ కమ్మవారిని ఒక సమాజంలో ఒక చెడు అభిప్రాయం కల్పించే విధంగా చేసింది. వారు చేసినటువంటి ఆ యొక్క సంఘటనే గత ఎన్నికల్లో మనందరం కూడా ఏకతాటి మీద తీసుకురావడం జరిగింది. ఆ ఏకతాటి మీద అలాగనే మనం కొనసాగించి మన యొక్క రాబోయే రోజుల్లో మన ప్రాబల్యం ఈ రాష్ట్రంలో మరింత పెంచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా ధన్యవాదాలు తెలియజేసి సెలవు చేసుకుంటున్నాను.
ఉంది. మన పాలానికి కమ్మపాలెం అని ఒక పేరుంది. ఎప్పుడు కూడా ఐక్యం, ఎన్ని కులమతాలు ఉన్నా సరే ఇక్కడ ఐకమత్యతో ఒకే తాటి మీద ఉండి ఇక్కడ ఏ విషయాన్ని చర్చించుకొని సమస్యలు పరిష్కరిస్తుంటాం. అలాగే ఈ రోజున ఈ కమ్మ సంఘం ఏర్పడింది కాబట్టి తర్వాత పాత కమ్మ సంఘంలో కాకుండా ఈ కమ్మ సంఘంలో కమ్మపాలెం వారికి కమ్మ వారికి మంచి ప్రయారిటీ ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే మన కమ్మ సంఘానికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా సరే మన కమ్మపాలెం తరఫున అందిస్తామని కోరుకుంటున్నాం. అలాగే రేపు జరగబోయే కమ్మ సంఘం వనభోజనాలు కూడా భారీ ఎత్తున మన ఏరియా నుంచి జనాలు తరలిరావడానికి ఏ ఏ సహాయ సహకారాలు కావాలన్నా మీ దగ్గర నుంచి మీరు తీసుకుంటూ మా దగ్గర నుంచి కూడా మీకు తగిన సహాయ సహకారాలు కూడా అందిస్తామని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన
చెప్పింది అందరూ ఆమోదయోగ్యంగా.
మన వాళ్ళు రాలేదయ్యా, చేసుకొచ్చాము చేసుకొచ్చారు. మీరేం చేయాలి, రేపు ఎన్ని బస్సులు పెట్టాలి, మీరేం చేయబోతున్నారు?
అందరికీ నమస్కారం అండి.
మానై మానై బాణం జై శ్రీరామ్, జై శ్రీరామ్.
యాదవ ఇటువంటి వాళ్ళందరికీ కూడా మనం సహాయం
రాంకోటి పాంప్లెట్ కింద దింపు, కింద దింపు. ఆ. ఆ, ఓకే.
అలాగే అనావర్తన సీతారామయ్య గారిని కూడా ఆలోచించుకోవచ్చు.
ఇటు పో, ఇటు ఇటు నిలబడి. ఇవి ఉన్నాయి పాంప్లెట్.